అదేంటో గానీ rrr సినిమాలో కలిసి నటించిన తర్వాత ఎన్టీఆర్, Ram Charan ఒకరి హీరోయిన్ ను ఇంకొకరు మార్చేస్తున్నట్లుగానే ఉంది వ్యవహారం. తాజాగా ఎన్టీఆర్ Ram Charan హీరోయిన్ తో రొమాన్స్ చేయడానికి రెడీ అయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ devara సినిమాలో janhvi kapoor హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత RC16 లో Ram Charan తో రొమాన్స్ చేయడానికి రెడీ అవుతోంది janhvi kapoor. ఇంకా ఫైనల్ అనౌన్స్మెంట్ రాలేదు, కానీ RC16 లో జాన్వీ ఫైనల్ అయిందనే టాక్ వినిపిస్తోంది. ఇక ఇప్పుడు చరణ్ బ్యూటీతో రొమాన్స్ చేయడానికి రెడీ అవుతున్నారట ఎన్టీఆర్. rrr సినిమాలో చరణ్ సరసన హీరోయిన్ గా alia bhatt నటించిన విషయం తెలిసిందే. ఎన్టీఆర్ తో ఒకటి అరసీన్ లో ఆలియా స్క్రీన్ షేర్ చేసుకున్నప్పటికీ ఆమెను చరణ్ హీరోయిన్ గానే చెప్పొచ్చు. ప్రియుడు కోసం వేచి చూస్తున్న ప్రియురాలుగా నటించింది alia bhatt. అయితే rrr తర్వాత ఎన్టీఆర్ తో కలిసి devara సినిమాలో ఆలియా నటిస్తుందనే మాట వినిపిస్తోంది. కానీ ఆ ఆఫర్ janhvi kapoor కు వరించింది. అయితే ఈసారి మాత్రం ఎన్టీఆర్ తో alia bhatt రొమాన్స్ చేయడం గ్యారంటీ అంటున్నారు. devara తర్వాత వార్ 2 సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాలో హీరోయిన్ గా alia bhatt ఫైనల్ అన్నట్లుగా తెలుస్తోంది. హృతిక్ రోషన్ సరసన హీరోయిన్ సంగతేమో గానీ ఎన్టీఆర్ పేరు మాత్రం alia bhatt ఫిక్స్ అని అంటున్నారు. దీంతో ఎన్టీఆర్, చరణ్ హీరోయిన్లను మార్చుకుంటున్నారని చెప్పాలి. త్వరలోనే వార్ 2 సెట్స్ లో జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ లో కనిపిస్తున్నాడు. ఈ చిత్రానికి బ్రహ్మాస్త్ర ఫేమ్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించనున్నారు. యష్ రాజ్ ఫిలిమ్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. మరి వార్ 2 ఎలా ఉంటుందో చూడాలి.